హాయ్ హలో, ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈ ఛానల్లో ప్రతిరోజు ట్రెండింగ్ టాపిక్స్ అంటే India wide, international side interesting topic ఏంటంటే అసలు నిజంగానే ప్రేమ ఉందా, లవ్ అంటే లస్కా, మనీయా, మోజు, కోరిక, కోరికలు తీర్చుకోవడం, లేదంటే ఫస్ట్ సైట్ లవ్. సో పెళ్ళైన తర్వాత పూర్తిగా మాట్లాడుకుందాం. అంటే ఆ మొత్తం మ్యాటర్ గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి.
ఎక్కడ చూసినా ఇవే దారుణాలు. ప్రేమ కోసం చితిలో దూకిన ప్రియుడు, నిజమైన సంఘటనల కలకలం. సో ప్రేమలో పడితే ప్రాణాలకు తేలికేనా? ఇది తలకిందులైన ప్రేమ కథ లేక మద్యం మాయ చేసిన మానవీయ విఫలం? నాగపూర్లో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు దేశమంతా చర్చకు దారితీస్తుంది. So very very interesting topic. ఇది మహారాష్ట్ర రాష్ట్రంలోని నాగపూర్లో జరిగిన కలకమైన సంఘటన. సో పంతొమ్మిదేళ్ల యువతి మరణించడంతో ఆమె అంత్యక్రియలు జరిపేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేశారు. అక్కడే ఆమె ప్రియుడు అనురాగ్ రాజేంద్ర మెష్రమ్ హఠాత్తుగా చేసిన పనితో అందరూ ఆశ్చర్యపోయారు. సో చితికి నిప్పు పెట్టిన తర్వాత అనూహ్యంగా ఆ యువక ఆ యువ ప్రియుడు, ఆ ముద్దుల ప్రియుడు సో ఒకేసారి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ యువతి ప్రియుడు ఆ చితిలోకి దూకేందుకు ప్రయత్నించాడు. ఈ దృశ్యాన్ని గమనించిన కుటుంబ సభ్యులు, స్థానిక స్థానికులు అతనిని వెంటనే బయటకు లాగారు. అప్పుడు అతడు నిద్రహీనంగా మద్యమత్తులో ఉండడం గమనించారు. ఆ యువకుడు అక్కడే అపస్మారక స్థితిలో పడిపోయాడు. తక్షణమే అతన్ని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అతడు ఐసీయూలో చికిత్స పొందుతున్నాడు. సో ఈ ఇద్దరి మధ్య ప్రేమ సంబంధం కొంతకాలంగా కొనసాగుతుంది. కానీ ఎందుకో ఆ యువతి హఠాత్తుగా జీవితం నుండి తప్పుకుంది. అది ప్రమాదమా, మానసిక ఒత్తిడా, లేదంటే కుటుంబ ఒత్తిడా? దీనిపై పోలీసులు ఇంకా దర్యాప్తు చేస్తున్నారు. ప్రేమలోని బాధ ఉంటుంది, కానీ ఆ బాధను నిండుగా భరించలేకపోతే ఇలాంటి మానవత విఫలాలు చోటు చేసుకుంటాయి.
ఈ సంఘటనపై ఆ యువతి కుటుంబ సభ్యులు స్పందించారు. అతడితో మాకు సంబంధం లేదు, కానీ ఆమె ప్రాణం పోయినందుకు బాధే అని తెలిపారు. సో కామలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సంఘటన నమోదైంది. పోలీసులు ప్రేమ సంబంధం నేపథ్యంలో ఆ ఆత్మహత్యాన్ని విచారిస్తున్నారు. యువకుడి పరిస్థితిని పరిశీలించడానికి మానసిక వైద్యులను సంప్రదించారు. సో ఇప్పుడు ప్రేమ అంటే ఈ స్థాయికి చేరాలి అంటే ఏం జరుగుతుంది? మద్యం ప్రభావం వల్ల ప్రేమ ఎలా వ్యర్థమవుతుంది? ప్రేమ పేరులో ప్రాణాలు పోగొట్టుకోవడం అంటే బాధితులు ఎవరు? ఈ జనరేషన్ ప్రేమను బాధ్యతగా చూస్తుందా లేక భావోద్వేగంగా చూస్తుందా? ఇలాంటి సంఘటనలు మన సమాజానికి బుద్ధి చెప్పాల్సిన అవకాశం గుర్తించాలి. ప్రేమ అనేది ఒక శక్తి, దాన్ని మద్యం మత్తులో మురిగించుకోవడం అనేది మనుషుల వైఫల్యం. ఈ సంఘటన మీ మనసును తాకిందా? మీరు ప్రేమ గురించి, బాధ్యత గురించి ఏమేం భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. సో ముఖ్యంగా లాస్ట్ లైఫ్ ఫోకస్, పంతొమ్మిదేళ్ళ యువతి ఆ లైఫ్ కాదు. సో ప్రేమ ఏదున్నా కూడా ప్రేమకు టైం కావాలి, ఐదు సంవత్సరాలు కావాలి అది లైఫ్ సక్సెస్ అవ్వడానికి. సో మధ్యలో వచ్చే ప్రేమ మధ్యలో పోతుంది. ఓపిక పట్టణ ఉన్న వాళ్ళే లైఫ్లో కూడా బాగుంటారు. Thank you. జై హింద్.